వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను మీకు
ఈ ఎండల్లో ఎండలకు తట్టుకొని బాడీ కూల్ అయ్యే రెమెడీ ఒకటి మన ఇంట్లోనే ఉంటుంది, అది చెప్తాను. ముఖ్యంగా మే, ఏప్రిల్ అంటే అయిపోయింది, మే తట్టుకోవడం కష్టం. దానికోసమే ఇది. ఎండాకాలము ఎండలు తట్టుకోలేకపోతున్నామండి, విపరీతమైన ఎండలు. కిచెన్లోకి పోవాలంటేనే భయం అవుతుంది, వంట చేసుకోవాలంటే విసుగు పుడుతుంది. ఈ ఎండల్లో ఎంత చల్లటి తింటే అంత హాయి అనిపిస్తుంది. అట్లానే ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింకులు అవి తినకూడదు, అవి తాగకూడదు. న్యాచురల్గా మన బాడీ కూల్ చేసేది మన ఇంట్లోనే ఉంటుంది. పాలను తోడు పెట్టుకుంటే పెరుగు అవుతుంది, ఆ పెరుగును చిలికితే చల్ల అవుతుంది. ఈ చల్లతో ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చండి. ఇవాళ నేను మీకు మన బాడీని కూల్గా ఉంచి ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించేది, ఆరోగ్యానికి హానికరం కాంది చల్లచారు అంటారు తెలంగాణలో, మజ్జిగ పులుసు అంటారు ఆంధ్రాలో. అది చేసుకుందాము. ఈ ఎండాకాలం అన్ని రోజులు ఇదే చేసుకుంటే హాయిగా ఉంటుందండి. దీంట్లో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు తీసుకున్న పెరుగును ఒక స్పూన్ తీసుకొని బాగా తిప్పితే పెరుగు అంతా కరిగిపోయి కొంచెం స్మూత్గా అవుతుంది. ఇప్పుడు స్మూత్గా అయిన పెరుగులో వాటర్ పోసుకోవాలండి. మనకు ఎన్ని కావాలో అన్ని వాటర్ పోసుకోవాలి. మేమిద్దరమే కాబట్టి కొంచెమే చేస్తున్నా నేను. ఆ వాటరు పెరుగు అంతా బాగా కలిసేట్టు, చల్ల అయ్యేట్టు మంచిగా బాగా కలుపుకోవాలి. ఇంకా స్మూత్గా పెరుగు ఏమీ లేకుండా చల్ల కావాలంటే ఇంకొక గిన్నె తీసుకొని ఈ గిన్నెలోంచి ఇంకో గిన్నెలోకి రెండు సార్లు రెండు మూడు సార్లు దొర్లించుకోవాలి. దొర్లించుకుంటే ఏం గడ్డలు లేకుండా స్మూత్గా అవుతుంది. చూడండి ఎంత చిక్కగా ఉంది చూడండి. అంత చిక్కగా కూడా ఉండద్దు, ఇంకా కొన్ని వాటర్ పోయాలి అందులో. హాఫ్ గ్లాస్ కన్నా కొన్ని ఎక్కువ వాటర్ పోసినండి, ఆ క్లిప్ మిస్ అయింది. వాటర్ పోసి మళ్ళీ అంత మంచిగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా అవుతుంది వాటర్ పోస్తే. కొంచెం పలచగా అయింది, ఇట్లనే ఉండాలి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని ఒక మూడు పచ్చిమిరపకాయలు రోట్లో వేసుకొని దంచుకోవాలండి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం అక్కలు ముక్కలే దంచుకోవాలి. రోల్ లేకపోతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు అండి. మిక్సీలో వేసుకొని ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మూడు ఎల్లిపాయలు పొట్టు తీసుకొని అవి కూడా వేసుకొని దంచుకోవాలి మంచిగా. ఈ టైంలో జీలకర్ర, ఆవాలు, మెంతిపిండి వేసి దంచుకోవాలి. కానీ నా దగ్గర మూడు కలిపిన పౌడర్ ఉంది, అదే వేస్తాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇదేనండి జీలకర్ర, ఆవాలు, మెంతులు వేయించి చేసిన పొడి. ఒక చిన్న స్పూన్ వేస్తున్నా. దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు పేస్ట్ వేసేస్తున్న చల్లలో. అన్నీ ఒకసారి మంచిగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి.
ఒక హాఫ్ ఆనియన్ను సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టినండి, అవి కూడా వేసేసుకోవాలి. ఆనియన్ మీ ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి అవి ఆనియన్ తింటే కూడా మంచిదే. నేను ఒక హాఫ్ వేసిన, నా క్వాంటిటీ కొంచెమే కాబట్టి నేను కొంచెం వేసిన. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు వేసుకోండి. అవి కూడా అన్నీ మంచి కలిసేట్టు ఒకసారి కలుపుకోవాలి. నాకు జీలకర్ర ఆవాలు మెంతుల పొడి తగ్గినట్టు అనిపించిందండి, మళ్ళీ ఇంకొక హాఫ్ టీ స్పూన్ వేసిన. పెరుగు తోడు పెట్టంగానే తీయగుండాలని వెంటనే పోసుకోవద్దండి. తోడుకున్నాక ఒక రెండు మూడు గంటల తర్వాత కనుక పెరుగు పోసుకొని తింటే అందులో గుడ్ బ్యాక్టీరియా చాలా ఫామ్ అవుతుందండి. ఇవి మన బాడీలోని బ్యాడ్ బ్యాక్టీరియాని పెరగనీయకుండా నిర్మూలిస్తాయి. పెరుగు ఎంత పులిస్తే అంత మంచిది. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని నాలుగు టీ స్పూన్ల హోమ్ మేడ్ నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేడైంది. ఇందులో ఒక పావు టీ స్పూన్ మినపప్పు వేస్తున్నా. మినపప్పుతో మంచి టేస్ట్ వస్తుంది. ఒక ఎండుమిరపకాయను చుంచేస్తున్నా. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేస్తున్నా. పావు టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా అండి. ఎందుకంటే మనం పొడి వేసినాం కాబట్టి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ తీసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెయ్యితో పోపు చేస్తున్నాం కాబట్టి పొగ బాగా వస్తుందండి. పోపు కూడా వేగింది. ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు ఇప్పుడే చెట్టు నుంచి తెంపుకొచ్చిన అది వేసేసుకోవాలి, సుంచేసుకోవాలి. పోపు వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అన్నీ మంచిగా కలిపేసుకోవాలి. ఒకసారి స్టవ్ వెలిగించుకుంటున్నాను. పోపు ఇంకొద్దిగా వేగేది ఉంది. పోపు అంతా మంచిగా వేగిపోయింది. స్టవ్ బంద్ చేసుకుంటున్నా. వేగిన పోపునంతా చల్లచారులో మంచిగా కలిపేట్టుగా పోసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చల్లచారును వేడి చేయొద్దండి, పచ్చిగానే ఉండాలి. కడాయిలోని చల్లచారు అంతా గిన్నెలో పోసుకొని మొత్తం అంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్ టచ్అప్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, కంపల్సరీ ఏం లేదు. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచివేనండి. వంట అయిపోయిందండి. లంచ్ టైం కూడా అయింది. బెండకాయ ఫ్రై చేసి సల్లచారు చేసి అన్నం వండేసిన. ఒక కూర పెడుతున్నా. ఫస్ట్ ప్లేట్లో కూర పెట్టుకోవాలి కాబట్టి కూర పెట్టేస్తున్నా. బెండకాయ ఫ్రై అన్నం పెడుతున్నా. ఇప్పుడు ఇది మా హస్బెండ్కి పెట్టిస్తున్నా అండి. ఇది నా కోసం పెట్టుకున్నా. మనకి ఎన్ని ఉన్నా పచ్చడి కంపల్సరీ కాబట్టి కొద్దిగా టమాటా పచ్చడి పెట్టుకున్నా. ఇంకా అన్నం కలుపుతున్నాను. మనం ఎంతో ఇష్టపడి చేసుకున్న సల్లచారు అండి, ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి. సల్లచారు పోసుకుంటా ఇప్పుడు. మంచిగా చారును ఒకసారి అడుగెల్లా కలిపి ఒక స్పూన్ నిండా తీసుకొని పోసుకుంటున్నాను అన్నంలో. చూడండి, అన్నం అంతా కలుపుతున్నా. మంచి స్మెల్ వస్తుందండి. ఆ ఉల్లిపాయలు, కొత్తిమీర, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మనం వేసిన పొడులు చాలా మంచి స్మెల్ వస్తుందండి అన్నీ కలిపి. ఇప్పుడు పోసుకున్న సల్లచారులో కొద్దిగా బెండకాయ కలుపుకొని తినే ముందు అన్నపూర్ణ మాతకు నమస్కరించుకొని అన్నపూర్ణ స్తోత్రం చదువుకొని తినాలండి. నేను చదివేసిన, చూపించే టైం లేక చూపించలేదు. సల్లచారు అయితే చాలా బాగుందండి. సల్లచారు బెండకాయ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది, అల్టిమేట్. నేను చేసుకున్నా అని కాదు కానీ చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.